కడప జిల్లా కాజీపేట మండలం బుక్కాయపల్లె గ్రామంలో అప్పుల బాధ తాళలేక ఆత్మహత్య చేసుకుని మృతి చెందిన పత్తి రామచంద్రారెడ్డి కుటుంబ సభ్యులను నేడు ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే శెట్టిపల్లె రఘురామిరెడ్డి పరామర్శించారు. రామచంద్రారెడ్డి నికార్సైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా పనిచేశారని గుర్తు చేసుకున్నారు. రామచంద్రారెడ్డి కుటుంబాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్ని విధాలుగా ఆదుకుంటుందని భరోసా ఇచ్చారు.
గత 10 సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నటువంటి రామచంద్రారెడ్డి అయిన మా బాబాయ్ గారు అప్పుల బాధతో ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఈరోజు మన గౌరవనీయులైనటువంటి అవినాష్ రెడ్డి గారు మరియు మన పెద్ద ఆయన శెట్టిపల్లె రఘురామరెడ్డి గారు ఇద్దరు ఇచ్చేసి ఇక్కడికి మా కుటుంబానికి ధైర్యం చెప్తూ మా బాబాయ్ పిల్లలైనటువంటి మా చెల్లెళ్ళకు కానీ తమ్మునికి కానీ చదువుకు సంబంధించి ఎటువంటి సహాయం కావాలన్నా మరియు ఇంకా ఏదైనా కుటుంబానికి కావాల్సిన అవసరాల గురించి కావాలన్నా ఎప్పుడూ వాళ్ళు ముందుండి తగిన సహాయ సహకారాలు అందిస్తామని భరోసా ఇవ్వడం జరిగింది. అందుకు ఈరోజు వాళ్ళకి మేము మా కుటుంబం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.